అందరూ బాగున్నారండి? అందరూ హ్యాపీయేనండి? Good Friday అంటే మనకు సంతోషకరమైనటువంటి శుక్రవారం. ఎందుకు సంతోషకరము? Good Friday అంటే ఏంటి? Good Friday రోజున ఏం జరిగింది అసలు అంటే, యేసు ప్రభు గారు మరణించినటువంటి రోజుని గుడ్ ఫ్రైడేగా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మా నాన్నగారు కాలం చేశారు. ఆయన దినాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి, హాయ్ మీ నాన్నగారు చచ్చిపోయారు నీకు శుభాకాంక్షలు అని చెప్తావా మనం? చెప్ప. కానీ ఈరోజు యేసుప్రభు గారు మరణించిన దినాన్ని మనం శుభాకాంక్షలతో తెలియజేసుకుంటున్నాం. ఎందుకని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అంటే, ఆయన మరణించడానికి ఒక కారణం ఉన్నది. మనమైతే అనేక రోగాల వలన మరణిస్తూ ఉంటాం మనలో అనేక మంది. కానీ యేసు ప్రభు గారు మరణించడానికి ఒక రీజన్ ఉంది. అది ఎప్పుడో ఆదిలోనే మనకి దేవుడు ఏర్పాటు చేయబడినటువంటి ఒక కార్యక్రమం అది. మనం ఆదికాండంలోనే చూసుకున్నట్టయితే ఆదికాండం మూడు పదిహేనులో మనం ఒకసారి చూసినట్టయితే,
మరియు
మరియు
నీకును స్త్రీకిని
నీకును స్త్రీకిని
నీ సంతానమునకు ఆమె సంతానమునకును
నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసేదను,
వైరము కలగ చేసేదను. అది నిన్ను తల మీద కొట్టును,
అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని
నీవు దానిని మడి మీద కొట్టుదువని చెప్పెను.
మడి మీద కొట్టుదు అని చెప్పాను. చూసారా? అంటే స్త్రీ సంతానము అంటే పురుషుడు లేనటువంటి సంతానం మనకి ఇక్కడ ఎవరై ఉన్నారు? ఓన్లీ ఒక స్త్రీకి మాత్రమే జనిని జన్మించినటువంటి వ్యక్తి మన యేసు ప్రభు గారు. ఆయన పుట్టుకను, ఆయన గురించినటువంటి సువార్తను మనకి ఆదిలోనే దేవుడు మనకు ఏర్పాటు చేయడం అనేది. ఎందుకని దేవుడు ఆయన్ని పుట్టించడానికి కారణం అంటే మరణించడానికే ఆయన్ని పుట్టించాడు. అర్థమైందమ్మా? ఆయన్ని ఎందుకు పుట్టించాడంటే ఆయన మరణించడానికే పుట్టించాడు. ఎందుకు మరణించాలి అంటే ఆయన మనుషుల మీద తనకున్న ప్రేమను బట్టి, మనుషుల మీద ఆయనకున్న ప్రేమను బట్టి. అది మనకు ఎలా తెలుస్తుందంటే యోహాను గారి సువార్తలో చెప్పినట్టుగా ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే దానికి విలువ కట్టలేనంత విధముగా ఆయన లోకాన్ని ప్రేమించాడు. కాబట్టే ఆయన మా తన కుమారునిగా ఉన్నటువంటి యేసు ప్రభు వారిని మరణించడానికి అంగీకరించారు. ఆ యొక్క విషయాలు మనకి ఎక్కడ తెలుస్తాయంటే మనకి ఇవ్వబడినటువంటి కొత్త నిబంధనలో సువార్తలలోనూ నాలుగు సువార్తల్లో కూడా యేసు మరణాన్ని గురించి తెలియజేస్తూ ఉంటాయి. అదిగే అదేవిధంగా యేసు మరణాన్ని ముందుగానే మనకి ప్రకటన చేయబడి ఉన్నది. అది ఎక్కడ తెలియజేస్తారంటే యెషయా గ్రంథంలో మనకి యెషయా యాభై మూడవ అధ్యాయంలో మనకి వివరంగా ఉంటుంది. అర్థమైందమ్మా? ఈ యొక్క యేసు ప్రభు గారు రాకుండా ప్రభు ఈ మనకి ఎవరైతే అపవాది ఉన్నాడో వాడు అనేకమైనటువంటి ఆటంకాలు కలగజేశాడు ఫస్ట్ నుంచి కూడా. ఏ విధంగా అంటే మోషే ద్వారా మనకు రక్షణ రావాలి. అంటే రక్షణ యేసు ప్రభుకు ముందు కంటే అనేక మంది ద్వారా రక్షణ తేవాలి, ఏ విధంగానైనా ప్రజల్లో మార్పు తీసుకురావాలని దేవుడు కోరుకున్నాడు. మోషే ద్వారా రావడానికి చూస్తే ఆ మోషేని చంపడానికి చూసింది అపవాది. అంటే రెండు సంవత్సరాల పిల్లల్ని చంపేయమని ఆర్డర్ ఇస్తాడు కదా ఫరో రాజు గారు, ఆ విధంగా ఆటంకపరుస్తాడు. అలాగే తర్వాత తరాల్లో కూడా ఈ యొక్క సంతానాన్ని లేకుండా ఆ దావీదు సంతానం రాకుండా చూడాలని అనేక కార్యక్రమాల సంఘటనలు మనం చూస్తాం. చివరికి కుదరలేదు. దేవుడు మోషే యెషయా ద్వారా మనకు ప్రకటన చేయించాడు. యేసు ప్రభు యొక్క మరణాన్ని మనకు తెలియజేశాడు. యాభై మూడో అధ్యాయంలో మనం చూసుకున్నట్టయితే మొదటి నుంచి కూడా యేసు ప్రభు మరణాన్ని గురించి ఆయన మనకు చక్కగా వివరింప చేస్తాడు. అయితే అవన్నీ చదవడానికి సమయం సరిపోదు కనుక పదో అధ్యాయ పదో వచనాన్ని మనం ఒకసారి చదివినట్లయితే,
అతను నలగగొట్టుటకు
అతనిని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలగచేసెను,
యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగచేసెను. అతడు తన్ను తానే
అతడు తనకు తానే
అప అపరాధ బలి చేయగా
అపరాధ పరిహార బలి చేయగా
అతని సంతానము చూచెను.
అతని సంతానము చూచెను. అతని సంతానం ఎవరమ్మా? మన మనమే. అంటే యేసు ప్రభు గారు శిలువ మరణానికి అప్పగింపు అప్పగింపబడిన తర్వాత తోమా ఏం చేస్తాడంటే విశ్వసించడు. నువ్వు మరణించలేదు, తిరిగి లే నువ్వు మరణించిన తర్వాత తిరిగి లేవలేదని చెప్పేసి అనుకుంటాడు యేసు ప్రభు. ఏదో అందరికీ పుట్టినవాడు ప్రతివాడు మరణించాలి, పుట్టినవాడు మరణించాలి తప్పక. అలాగే యేసు ప్రభు కూడా మరణించి ఉంటాడని చెప్పేసి తోమాగారు గ్రహిస్తారు. గ్రహించి శిష్యులు చెప్పినా కానీ ఇలాగే మాకు కనపడ్డారు, మాతో మాట్లాడాడు ప్రభు అని చెప్పినా కూడా, తన తోటి శిష్యులు చెప్పినా కూడా తను నమ్మలేదు. యేసు ప్రభుతో ఎంతో కాలం కాలం గడిపినా కానీ నమ్మలేదు. కానీ తోమా గారికి తర్వాతి దినాల్లో తోమా గారికి కూడా కనపడి, నీవు నా ప్రక్కటెముకలో నా ప్రక్కలో చేపెట్టు చూడు, నా చేతిలో నా అరచేతిలో నీ వేళ్ళు పెట్టు చూడు, నా కాళ్ళలో నీ వేళ్ళు పెట్టు చూడు అన్నప్పుడు చూశాడు ఆయన. ఆయన ఏం చేశాడు? తప్పనిసరిగా చేపెట్టి చూశాడు. చూసి అప్పుడు విశ్వసించాడు. అప్పుడు ఆయన అంటాడు అనమాట, చూసి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులు అంటాడు. అంటే ఇప్పుడు మనం చూసామా ఈ సంఘటన? ఇది ఎప్పుడో జరిగిపోయినటువంటి సంఘటన. కాబట్టి మనం చూడక విశ్వసిస్తున్నాం కాబట్టి మన విశ్వాసం ఎలాంటి విశ్వాసము? అబ్రహాము గారెట్టి విశ్వాసము. అందుకని మనము అబ్రహాము కుమారులమయ్యాము. ఈ యేసుక్రీస్తు అసలు ఎవరి కోసం వచ్చారంటే దేవుడు ఏర్పరచుకున్నటువంటి ఇశ్రాయేలీల కొరకు వచ్చాడు ఆయన. కానీ ఆయన యేసు ప్రభు గారి మరణము ద్వారా మనందరికీ కూడా రక్షణ దొరికింది. ఆయన మరణించి ఉండకపోతే మనకు రక్షణ దొరికేదా? దొరకదు. అందుకనే మనకు ఇది సంతోషకరమైనటువంటి దినము. మనకి ఎందుకు సంతోషకర దినమైంది? మనకి ఆయన మరణం మనకేమైంది? రక్షణ వచ్చింది. అన్యజనులైనటువంటి మనకేమైంది? ఇది రక్షణగా మారింది. అంతకుముందు రక్షణ ఎవరికి ఉండేది? ఓన్లీ ఇశ్రాయేలీలకు మాత్రమే రక్షణగా ఉండేది. ఎందుకు ఇశ్రాయేలీలకు రక్షణగా ఉంది అంటే దేవుడు తను ఏర్పరచుకున్నటువంటి జనాంగమే ఇస్రాయేలీలు. ఆ ఇస్రాయేలీలను పాపము నుండి రక్షించడానికి ఆయన ఎంతో శ్రమపడ్డాడు, ఎంతో ప్రవక్ ఎంతోమంది ప్రవక్తలు పంపాడు. అయినా వాళ్ళు వినలేదు.
ఆయన విసుగొచ్చి ఏం చేశాడంటే నూతన నిబంధనను ఏర్పాటు చేస్తానని యిర్మీయా ద్వారా మనకు చెప్పాడు. యిర్మీయా ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో చెప్తాడు, నేను మీకు నూతన నిబంధన ఏర్పరుస్తానని చెప్పి చెప్తాడు. ఆ నూతన నిబంధనే యేసుక్రీస్తు. అర్థమైందమ్మా? ఈ నూతన నిబంధనే మన యేసుక్రీస్తు. ఈ యేసుక్రీస్తు మరణిస్తేనే అన్యులమైనటువంటి మనకు రక్షణ. వాళ్ళు యేసు ప్రభు వచ్చినా వాళ్ళు నమ్మలేదు కనుక దేవుడు ఏం చేశాడంటే, ఈ రక్షణ మీ వరకే కాదు, ఈ రక్షణ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు. ఈ సువార్తను ఒక ఇశ్రాయేలీలకు మాత్రమే మీరు ప్రకటించడం అని చెప్పలే. ఆ మాట ఎప్పుడు చెప్పాడు? ఆయన మరణించక మునుపు ఇశ్రాయేలీలను రక్షించడం కొరకు, నశించిపోయినటువంటి ఇశ్రాయేలీలను రక్షించడం కోసం, వెతకి రక్షించడం కోసం ఆయన వచ్చానని చెప్పి అంటాడు. కానీ తన మరణాంతరం ఏం చెప్తాడు? నా నా మరణము సర్వలోకానికి ప్రకటించండి, అందరినీ నాకు శిష్యులుగా చేయండి, అందరినీ రక్షణలోకి నడిపించండి అని చెప్పి అన్నాడు. శిష్యులుగా చేయమంటే అర్థం ఏంటంటే అందరినీ బోధకులుగా చేసేయమంటున్నాడు, విశ్వాసులుగా మార్చమంటలేదు దేవుడు. అందరూ దేవుని గురించి చెప్పగలే కెపాసిటీ రావాలి అందరికీ. రావాలంటే ఏం చేయాలి? మనం నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే ప్రతిరోజు ప్రతి ఆదివారం మనం మందిరానికి రావాలి. మందిరానికి వస్తేనే మనకేమవుతుంది? నేర్పబడవుతాం. నేర్చుకుంటేనే కదా. మీరు చదువుకుంటున్నారు, మీరు ఒక టీచర్ అవ్వాలంటే మురు ముందుగా మీరు ఏం చేయాలి? దాని ఆ సబ్జెక్ట్ గురించినటువంటి విషయాలన్నీ మీరు నేర్చుకోవాలి. అర్థమైందమ్మా? అలా నేర్చుకుంటేనే తర్వాతి తరానికి మీరు చెప్పగలుగుతారు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే మనం ప్రభువుకి శిష్యులు అవ్వాలి, శిష్యురాళ్ళు అవ్వాలి. శిష్యులు అవ్వాలంటే మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. ఒక విషయాన్ని నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాతే మనం చెప్పగలుగుతాం. సరైన అవగాహన లేకుండా ఇప్పుడు ఈ డ్రమ్ము వాయించాలి, దాన్ని నేర్చుకుంటేనే దాన్ని లయబద్ధంగా వస్తుంది. నా దాన్ని నేర్చుకోకుండా దాన్ని వాయించామనుకో ఏం చేస్తారు? అందరూ ఏం చేస్తారు? చెవులు మూసుకుంటారు, రే ఆపండ్రా ఆపండ్రా అంటారు. ఎందుకంటే దాంట్లో లయబద్ధత లేదు, అంటే వినసొంపుగా ఉండదు. మన చెవులకి ఏమవుతుంది? అది వినసొంపుగా ఉండదు.
మన చెవులకి వినసొంపుగా ఉండాలి అంటే ఏం చేయాలి? ముందు ట్రైనింగ్ అవ్వాలి. దాన్ని ఆ డ్రమ్ముని ఎలా కొట్టాలో ముందు నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మన చెవులకి అది వింపుగా వినిపిస్తుంది. అలాగే మనం దేవునికి శిష్యులు కావాలి, దేవుని వాక్యాన్ని బోధించాలంటే ఏం చేయాలి? మనం నేర్చుకోవాలి, వాక్యాన్ని ధ్యానించాలి. అప్పుడే మనం వాక్యాన్ని ఎదుటి వారికి చెప్పగలుగుతాం. అర్థమైందమ్మా? యేసు ప్రభు వారు ఈ సాతాను కూడా ఈ వాక్యం తెలుసు. అందుకని మీకు ద్వితీయోపదేశకాండం చెప్పేటప్పుడు కోడు డీ కోడ్ గురించి చెప్పాను, మీకు ఐడియా ఉందో లేదు. దానికి వాక్యం తెలిస్తేనే కదా సాతాను యేసు ప్రభుతో మనకి చెప్పగా చెప్పింది. కీర్తన గ్రంథంలో నుంచి తీసుకొచ్చి నువ్వు ఇలా చెయ్యి, ఇక్కడి నుంచి పట్టుకుంటే నీ దూతలు వచ్చి నిన్ను పట్టుకుంటారు, నువ్వు దూకేయి, ఈ కొండ మీద దూకే అని చెప్తుంది. డి అప్పుడు యేసు ప్రభు గారు ఆయన పరీక్షించకూడదని డీకోడ్ చేసి చెప్తారు. అది ఎలా తెలిసింది? వాక్యాన్ని చదవాలి. ఆ యేసు ప్రభు గారు బోధించేటప్పుడు కూడా అనేక మార్లు ఏమంటాడు? లేఖనాలను బట్టి నేను ఈ కార్యాన్ని చేశాను అని చెప్తాడు. అంటే లేఖలోనూ ఉన్న విషయం, గతంలో వ్రాయబడినటువంటి విషయం నెరవేరడం కొరకే నేను ఈ కార్యం చేశాను అని చెప్తాడు. అంటే మనం ఏం చేయాలి? లేఖనాల్ని పరిశీలించాలి. ఇప్పుడు యేసు ప్రభు మరణం గురించి లేఖనాల్లో ఉన్నదా? ఆయన మరణించక ముందు యేసు ప్రభు ఎలా మరణిస్తాడో వివరంగా లేఖనాల్లో యెషయా గారి ద్వారా రాయబడి ఉంది. అలాగే ఆయన పునరుత్థానం గురించి వ్రాయబడి ఉంది. ఇప్పుడు మన నిరీక్షణ ఏంటంటే, గతంలో చెప్పుకున్నట్టుగా మన నిరీక్షణ ఏంటంటే యేసు ప్రభు గారు మన కొరకు స్థలాన్ని సిద్ధపరుస్తా అన్నాడు. దానికోసమే మన నిరీక్షణ. అర్థమైందమ్మా? ఇప్పుడు మన నిరీక్షణ ఏంటంటే మనం యేసు ప్రభు గారు మనకు సిద్ధపరిచినటువంటి స్థలాల కొరకు మన నిరీక్షణ. ఇప్పుడు యెషయా గ్రంథం అంటే మనకి అరవై ఆరు అధ్యాయాలు ఉంటాయి, అవును కదమ్మా? ఈ అరవై ఆరు అధ్యాయాల్ని మనం ఏమంటామంటే చిన్న బైబుల్ అంటాం. ఎందుకంటే మనకి అరవై ఆరు గ్రంథాలు ఉన్నాయి. బైబిల్లో ఎన్ని గ్రంథాలు ఉన్నాయి? అరవై ఆరు గ్రంథాలు ఉన్నాయి. అరవై ఆరులోను ఇరవై ఏడేమో కొత్త నిబంధనకు సంబంధించినటువంటి పుస్తకాలు, అలాగే ముప్పై తొమ్మిది ఏమో పాత నిబంధనకి సంబంధించినటువంటి పుస్తకాలు. ఈ ముప్పై తొమ్మిది ఏమో యెషయా గ్రంథంలో ముప్పై ఐదు అధ్యాయాలు హింసలు యుద్ధాల గురించి ఏదైతే తెలియజేస్తుందో అదే విషయాన్ని యెషయా గ్రంథం తెలియజేస్తుంది. అలాగే నెమ్మది కలిగినటువంటి వాక్యాలు ఇరవై ఏడు అధ్యాయాలు కొత్త నిబంధన, అది ప్రశాంతతను తెలియజేస్తాయి. ముప్పై తొమ్మిది అధ్యాయాలు ఏం చేస్తాయి అంటే ఎంతసేపు యుద్ధాలు, దేవునికి వ్యతిరేకత, అవేత అవేతత్వాలు వచ్చేటువంటి విధానం తెలియజేస్తుంది. కొత్త నిబంధన మనకేం తెలియజేస్తుంది? శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని తెలియజేస్తుంది. అర్థమైందమ్మా? అలాగే ఈ అరవై ఆరు అధ్యాయాల్లో కూడా ముప్పై తొమ్మిది ఏమో గొడవలను తెలియజేస్తుంది, ఇరవై ఏడు అధ్యాయాలు నెమ్మదిని తెలియజేస్తుంది. అందుకని దీన్ని చిన్న బైబుల్ అంటారు. ఈ యొక్క ఒక అధ్యాయాన్నే, ఈ యొక్క ఈ యొక్క పుస్తకాన్ని, ఒక్క పుస్తకాన్నే యెషయా గారు రాసినటువంటి ఒక్క పుస్తకాన్నే చిన్న బైబుల్ అంటారు. అర్థమైందమ్మా? కాబట్టి మనం ఈరోజు ఈ శుభ ఈ శుక్రవారాన్ని శుభ శుక్రవారం అని ఎందుకు తెలుసుకున్నామంటే, క్రీస్తు అన్యులమైనటువంటి మన కొరకు మరణించాడు కాబట్టి దీన్ని శుభ శుక్రవారం అంటాం. ఈ శుభ శుభ శుక్రవారం రోజుని మనం ఆయన్ని బట్టి ఏం తెలుసుకోవాలంటే ఆయనలో ఉన్నటువంటి వినయ విధేయతలను మనం తెలుసుకోవాలి. ఆయన్ని దెబ్బలకి అప్పగిస్తాడని ఆయనకు ముందే తెలుసు. తెలిసినప్పుడు రాత్రి మీరు ధ్యానించే ఉండొచ్చు బహుశా. ఆయన ప్రార్థనకి వెళ్ళినప్పుడు ఆయన ప్రార్థనకి వెళ్ళినప్పుడు ఆయన చెమట రక్తరూపంలో కారింది. అంటే ఆయన వేదన ఎంత వేదన పడతాడో ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు అంత ఎందుకు, మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి నీవు రెండు రోజుల్లో మరణిస్తావంటే ఎంత వేదన ఉంటుంది. అలాంటిది ఆయన మరణిస్తాడు. ఏ విధంగా మరణిస్తాడంటే అనేక దెబ్బలకు దెబ్బలు కొట్టబడి, ముళ్ళ కిరీటం పెట్టబడి, ఇవన్నీ కూడా ఆయనకి ఏమవుతుంది, స్క్రీన్ కనపడుతుంది. దాన్ని బట్టి ఆయన వేదన చెందాడు. ఆ వేదనలోనూ తన చెమట రక్త రూపంలో కారిందనమాట. తన మరణాన్ని తను స్వయంగా చూస్తున్నాడు. ఏ విధంగా మరణిస్తాడో స్వయంగా చూస్తున్నాడు ఆయన యేసు ప్రభు వారు. మనమైతే మరి అలా స్వయంగా చూసేటప్పుడు మనమైతే ఆగలమా? దాని నుంచి తప్పించుకోవడానికి అనేక మార్గాలు వెతుకుతాము. యేసు ప్రభు గారు కూడా వెతికారు. ప్రభువా, నీ చిత్తమైతే ఇంత వేదన నా నుండి తీసే, ఈ గిన్నె నా నుండి తీసే, నీ చిత్తమైతే అన్నాడు. కానీ ప్రణాళిక ఏంటి? ఆయన మరణించాలి. ఆయన మరణిస్తేనే లోకానికి రక్షణ.
కాబట్టే ఆయన ఏమంటాడు, నీ చిత్తమైతేనే అంటాడు. తర్వాత దాన్ని నెమ్మది చేసుకుని సరే నీ చిత్త ప్రకారమే కానిమ్మని చెప్తాడు. అంటే మన కోసం ఆయన ఎంత వేదన పడ్డాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవడా చేసుకోవడం శ్రేయస్కరం. అర్థమైందమ్మా? ఆయన నీతిమంతుడా కాదా? యేసు ప్రభు వారు నీతిమంతుడు, యథార్థమంతుడు. అలాంటి వ్యక్తి మరణించడానికి సిద్ధపడినప్పుడు ఆ తనలో ఉన్నట్టు బాధను వ్యక్త చెమట రూపంలో, రక్తం రూపంలో వ్యక్తపరిచాడు. అయినా కూడా ఆయన తన మరణాన్ని ఒప్పుకున్నాడు, అంగీకరించాడు, మరణించడానికి అంగీకరించాడు. ఇప్పుడు మనం చదివినటువంటి పదే వాక్యంలో ఏం చెప్తుంది? ఆయన్ని అప్పగించడానికి, ఆయన్ని కొట్టడానికి దేవుడికి ఇష్టం ఆయన అని చెప్పి అన్నాడు. యేసు ప్రభు గారు అంటే ఎవరు? దేవుని కుమారుడు అని మనకు తెలుసు. కుమారుడు అంటే ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము దేవుని నోట నుండి వచ్చెను. అంటే వాక్యమే యేసు ప్రభు వారు. ఆ వాక్యం ఎప్పుడుంది? మన భూమి పుట్టింపక ముందు ఆది అందు ఉందో, ఇప్పుడు ఉంది. అదే వాక్యం. అర్థమైందమ్మా? ఆ వాక్యమే దేవుడై ఉండెను. కాబట్టి యేసు ప్రభు దేవుడే మన కోసం మరణించాడు. ఎందుకు మరణించవలసి వచ్చిందంటే గతంలో మీకు ఒకసారి నేను చెప్పాను, కొత్త నిబంధన ఏర్పడాలంటే పాత నిబంధన గతించాలి. పాత నిబంధన గతించాలంటే అక్కడ చేసుకున్నటువంటి మీకు నాకున్న డీలింగ్ కొత్త ఫ్రెండ్షిప్ కావాలి. మీలో నేను ఇన్స్పెక్ట్ చేయాలి అంటే ఏం చేయాలి? మీ మధ్యన నా మధ్యన ఉన్నటువంటి ఏ అయితే ఒప్పందాలు ఉంటాయో లేకపోతే లావాదేవీలు ఉంటాయో అవన్నీ విరమించుకుంటేనే మీకు మాకు మధ్య వ్యాపారం క్లియర్ అయిపోతుంది. అంతే కదమ్మా. అందుకనే అవన్నీ క్లియర్ చేయాలంటే ఒప్పందం చేసినటువంటి ఆ ప్రమాణం చేసినటువంటి వ్యక్తులు మరణిస్తేనే కానీ ఆ ఒప్పందం క్యాన్సిల్ అవ్వదు. అందుకనే ఆ ఇస్రాయేలీలకి దేవుడికి మధ్యన జరిగిన ఒప్పందం పోవాలంటే యేసు ప్రభు రూపంలో దేవుడు ఆత్మ ఆత్మ ఆత్మకి మరణం లేదు కాబట్టి ఆయన మరణించాలి. కాబట్టి ఆయన యేసు ప్రభు రూపంలో మానవధారియే జన్మించాడు. జన్మించి ఆయన మరణించి ఆ ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసి యేసు ప్రభు అనే నూతన నిబంధనని మనకు ఏర్పాటు చేశాడు. అర్థమైందమ్మా? దీన్ని బట్టి మనం దీన మనసు కలిగి ఆయన యేసు ప్రభు గారు ఏ విధంగా అయితే దీన మనసు కలిగి నెమ్మది కలిగిన జీవితం కలిగి ఆయన సంత సంత మార్కెట్లో అరవడం అని మన వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి అరుపులు కేకలు లేకుండా నిదానించుకుని ప్రతి విషయంలో కూడా మనం నెమ్మది కలిగి, అర్థమైందమ్మా, ఉండాలి. అలా మోషే ఏం చేశాడంటే ఆ నెమ్మది లేక ఏం చేశాడంటే మనం ఒకసారి నిర్గమకాండము పదిహేడు పదిహేడో అధ్యాయంలో చూసుకున్నట్టయితే మొరే మెరీబా జలంలో అయితే కాదేశులోను అక్కడ దాన్ని కొట్టవయ్య అని చెప్తారు. దేవుడు కొడతాడు, బండలో నుంచి నీళ్ళు వస్తాయి. వచ్చిన తర్వాత వీళ్ళు ఆ యొక్క ప్రదేశాలన్నీ తిరిగి వెళ్ళినప్పుడు ఆ దేవునికి విరోధంగా ఆ వేగు చూసి వచ్చిన తర్వాత ఆ దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడితే దేవుడు నలభై సంవత్సరాలు అడవుల్లో ఉంచేస్తాడు. మళ్ళీ తిరిగి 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 మళ్ళీ ఆ కాదేశంలోకి వస్తారు. వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి నీళ్ళు కావాలి. నీళ్ళు కావాల్సినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మోషేకి నువ్వు నీకు కర్ర ఇచ్చాను కదయ్యా, ఆయన మహిమ చేయడానికి మోషేకి ఏమి ఇచ్చాడు? కర్ర ఇచ్చాడు. నువ్వు వాళ్ళకి నీళ్ళు ఇవ్వడానికి వాళ్ళని పిలిచి బండతో మాట్లాడు. గతంలో కొట్టావు, ఇప్పుడు ఏం చేసావు? ఈ సంఖ్యాకాండంలోకి వచ్చేసరికి ఏం చేస్తాడంటే సంఖ్యాకాండం ఇరవై ఎనిమిదిలోకి వచ్చేసరికి నువ్వు బండతో మాట్లాడమని చెప్తాడు. బండతో ఎందుకు మాట్లాడాలంటే యేసు ప్రభువు ఆయన ఆయన లక్ష్యం వేరు, దేవుడి లక్ష్యం వేరు. యేసు ప్రభు ఒక్కసారే కొట్టబడాలి, అందుకనే ఆ బండని ఒక్కసారే కొట్టారు. యేసు ప్రభు అంటే బండ అనమాట. ఆ బండ అక్కడ యేసు ప్రభు, ఆయన లక్ష్యం వేరు. అందుకనే పాత నిబంధన అంతా కూడా ఛాయ, కొత్త నిబంధనకి ఛాయ అనమాట. అది దీంట్లో ఉన్నట్టు ఇదేమో శాంతిని తెలియజేస్తుంది, అదేమో యుద్ధాలని కాఠిన్యాన్ని తెలియజేస్తూ ఉంటుంది. ఇది దాని స్వరూపం మార్చడం కోసమే కొత్త నిబంధన అన్నమాట. యేసు ప్రభు గారు ఆ బండనే ఆ బండ రూపంలో ఉన్నారు కాబట్టి ఆయన ఒకసారే కొట్టబడాలి. మోషే గారు ఏం చేశాడు? ఆ జ్ఞానం లేకుండా, దేవుని యొక్క మాట వినకుండా, తనకున్నటువంటి దేవుడిచ్చినటువంటి ఆ కర్ర మహిమగల కర్ర అనమాట. అది మోషే ఏం చెప్పినా సరే దేవుడు యాక్సెప్ట్ చేసేవాడు, ఏ పని చేసినా యాక్సెప్ట్ చేసాడు. కానీ నువ్వు సరిగ్గా దాన్ని చూ దానితో మాట్లాడి నీళ్ళు రప్పించు, నేనేంటో తెలియాలంటే, నా మహిమ ఏంటో తెలియాలంటే దాంట్లో నుంచి నీళ్ళు రావాలి, దాంతో మాట్లాడు. ముందు కొట్టావు, నీళ్ళు వచ్చినాయి, మహిమ వచ్చింది, కరెక్టే. కానీ ఈసారి కొట్టకుండా నీళ్ళు తెప్పించు, దాంతో మాట్లాడు, మాట్లాడి నీళ్ళు తెప్పించు అని చెప్తాడు దేవుడు. కానీ దేవుడు అది మోషే ప్రజల మీద ఉన్న ఆవేశంతో ఏం చేస్తాడంటే దాన్ని కొడతాడు. కొట్టి తను పొందవలసినటువంటి ఆ లబ్ధిని పొందలేకపోతాడు. అంటే కనాను దేశానికి వెళ్ళలేకపోతాడు. దేవుడు పాలు తేనెలు ప్రవహించే దేశం అయ్యా అది, అందులో మంచి బాగుంటుంది మీకు, మీరు చక్కగా బ్రతకొచ్చు, ఆ దేశాన్ని మీకు ఇస్తాను, వా అక్కడున్న ఎవరినైనా సరే తప్పించి మీకు ఇస్తానని చెప్పి దేవుడు చెప్పినప్పుడు ఆ దేశానికి వెళ్ళలేకపోతాడు. కారణం ఏంటంటే తనలో ఉన్నటువంటి ఆవేశం, తనలో ఉన్నటువంటి కోపం.
ఆ కోపాన్ని మనం ఏం చేసుకోవాలి? తగ్గించుకోవాలి. అలా కొట్టాడు కాబట్టే దేవుడు రెండోసారి కొట్టాడు కాబట్టే దేవుడు రెండోసారి రావాల్సి వచ్చి ఉన్నది. ఆ రెండో రాకడికే మనం సిద్ధపడి ఉండాలి. ఎందుకంటే దేవుడు దైవ దేవుడు ఏర్పరచుకున్నటువంటి మోషే తను ఏ మాట ప్రజలకు చెప్పినా సరే దాన్ని దేవుడు ఓకే చేశాడు. అదేవిధంగా కొట్టాడు కాబట్టి దేవుడు రెండో రాకడ కూడా సిద్ధం చేయవలసి వచ్చింది. లేదనుకుంటే రెండో రాకడ అవసరంలే దేవుడికి, ఒకసారి వస్తే సరిపోను. మోషే గారు ఆ రెండో దెబ్బ కొట్టబట్టే, రెండోసారి దాన్ని కొట్టబట్టే ఏం చేశాడు దేవుడు? రెండో రాకడికి సిద్ధపాటు అయ్యింది. ఆ సిద్ధపాటుకి మనం సిద్ధంగా ఉండాలి. సిద్ధపాటుగా ఉండాలంటే దేవుడు మనకు చూపించినట్టు, యేసు ప్రభు చూపించినటువంటి నెమ్మది, ప్రశాంతత కలిగిన జీవితం కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, నిరీక్షణ కలిగి. అర్థమైందమ్మా? నిరీక్షణ అంటే ఏ విధమైన నిరీక్షణము? అబ్రహాంకు ఉన్నటువంటి విశ్వాసము. యేసు ప్రభు మన కొరకు మరణించాడు, మన పాపాల కొరకు మరణించాడు. కాబట్టి మనం కూడా మన పాపాలను విడిచిపెట్టి ఆయన అందు విశ్వాసం ఉంచి, బాప్తీసం ఉంచి, నీతిగాను యథార్థంగాను జీవించి ఆయన ఇచ్చే రాజ్యంలో మనం భాగస్థులం అవ్వాలి అనే కృత నిజక్త నిశ్చయత కలిగి మనకు ముందుకు వెళ్ళాలని దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రభువా, స్తోత్రములు స్తోత్రములు తండ్రి నాయన. ఇదిగో నాయన, ఈ మధ్యాహ్న సమయంలో ప్రభా నీ యొక్క వాక్యాన్ని ప్రభా కొంత మట్టుకు ప్రభా మేము తెలుసుకోవడానికి నువ్వు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన, మేము తెలుసుకున్నటువంటి విషయాలను మా హృదయాలను భద్రపరుచుకుని, ఇదిగో హృదయం అనే మా పలక మీద రాసుకొని ప్రభా నీ యొక్క రెండవ రాకడకు మేము సిద్ధపడి ప్రభా, ఇదిగో నాయనా ఇదిగో నాయనా నువ్వు త్వరగా రానై ఉన్నావు కాబట్టి నీ రాకడకు మేము సిద్ధపడి ప్రభా, ఇదిగో నాయన నెమ్మది అందరితోనూ సమాధానం కాను నెమ్మదిగాను ప్రభా దయా, ఇగో నువ్వేవైతే మాకు ఈ కట్టడలను ఏర్పాటు చేసావో ఆ కట్టడలను అనుసరించి ప్రభా నీ యందు ప్రభా ప్రశాంతముగాను నెమ్మదిగాను జీవించే కృపను మా అందరికీ నీ దయచేసి నీ రాకడకు సిద్ధపడి ప్రభా నీ రాకడకు ఎదురు చూసే ప్రభా సంఘముగా ఉండడానికి మా సంఘం అంతటికీ ప్రభా నీ కృప నీ దయ ఎల్లప్పుడూ తోడై ఉండమని ప్రభా అని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి.